వచ్చేటట్టు తప్పకుండా చూస్తామమ్మా. Thank you.
నమస్తే అమ్మా.
నమస్తే.
నాకన్నీ చిన్నదాని నమస్కారం చేయకూడదు. నమస్తే. 40 సంవత్సరాల పార్టీ పెట్టిన తాతగారి దగ్గర నుంచి ఈ పార్టీలోనే కొనసాగుతున్నాను. మాది ఉండవల్లి సెంటర్, జామాయిల తోట. నా పేరు హరిప్రియ. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇదే మొట్టమొదటిగా చూస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఉపాధి మొత్తం కోల్పోయి ఉన్నారు, ఆడ మగ మొత్తం కూడా. అది మేము మీకు చెప్పక్కర్లేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం కూడా మాకు కలగకపోవచ్చు. జనం అందరూ కూడా ఈ ఆశలతోనే ఉండారు. కనుక మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం, సలహా ఇవ్వటల్లా. ఉపాధి కోల్పోయి ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. డ్వాక్రాకి 2 సంవత్సరాలకు ఒకసారి లోన్ ఇస్తే ఎలా సరిపోద్దండి? బ్యాంకీ వాళ్ళు పెట్టే ఇబ్బందులు ఇబ్బందులు కాదు. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా. బాబు గారితో మీరు సంప్రదిస్తారనే ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాను అనమాట. సివిల్ ఎక్కడి నుంచి వస్తుందండి? తినటానికి తిండి లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? తినడానికి సంపాదించడమే ఈ 5 సంవత్సరాల్లో అంతంత మాత్రంగా ఉంది. బ్యాంకీ దగ్గరికి వెళ్తే సివిల్ ఏది అంటున్నారు. దీన్ని మీరు గట్టిగా దృష్టిలో పెట్టుకుని అందరికీ సహాయపడేలా ముద్రా లోన్లు 50,000 దగ్గర నుంచి 20 లక్షల వరకు పెంచారు సెంట్రల్ గవర్నమెంట్. సివిల్ లేదన్నారు బ్యాంకీ వారు. ఎలా బ్రతకాలి? గేదెలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చిరు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. సివిల్ ఎక్కడి నుంచి తేము? మాది పాల వ్యాపారం, గేదెలు పాల డైరీ ఉంది. మేము ఎక్కడి నుంచి తేము? గేదెలు నష్టపోయి, దోళ్ళ చచ్చిపోయి అనేకమైన నష్టపోయాం. మాకు సబ్సిడీ లోన్ లేకపోతే మేము ఎలా కేంద్రం నడపాలి? ఇది మీరు గట్టిగా బాబు గారికి, లోకేష్ గారికి చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వదిలిన లోన్లు బ్యాంకీ వారిని సంప్రదించి సబ్సిడీ లోన్లు కనుక ఇవ్వకపోతే మీరు ఇచ్చే ఉపాధి మాకు సరిపోదు. సబ్సిడీ వస్తేనే మేము నిలబడే అవకాశం దొరుకుతుంది. 40 సంవత్సరాల అనుభవంలో ఇప్పుడే ఈ దరిద్రం కరోనా కంటే పెద్ద కరోనా వచ్చింది.
తప్పకుండా అమ్మా.
కనుక నాకు ఇక ఆవేశం తప్ప నాకు మీకన్నా మీరే కూల్గా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత ఆవేశం ఉందో అది చెప్పలేంది. అందుకని మీ దృష్టికి తీసుకొచ్చానమ్మా, ఇది మీరు గుర్తు పెట్టుకోండి.
అమ్మా, నాకు అర్థమైంది మీ బాధ, మీ కష్టాలు నాకు అర్థమయ్యాయమ్మా. మీరు చెప్పింది కరెక్టే, మీరు చాలా క్లియర్గా చెప్పారు. ఏదైతే డబ్బులు రావాలో, సబ్సిడీలు రావాలో అవి రావట్లేవు. దీన్ని రివర్స్ చేయాలన్నా కష్టమే. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంని చూస్తున్నాము, మన అప్పుల పాలు అయిపోయాం. మన రాష్ట్రం అప్పుల పాలు అయితే మన అప్పుల పాలు అయినట్టే. అదే కాకుండా ఎవరి సొమ్ము తాకట్టు పెట్టారు వీళ్ళు? మన సొమ్మే, మన ఆదాయమే తాకట్టు పెట్టి అప్పుల పాలు చేశారు. వాళ్ళ సొమ్మేం పోవట్లేదు. ఇది టర్న్ అరౌండ్ చేయాలంటే, మన రాష్ట్రం మళ్ళీ ప్రాస్పరస్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారే చేయగలుగుతారు. అందుకే ఇప్పటిదాకా నేను కూడా బయటికి రాలేదు.
రాజకీయాల్లో కానివ్వండి, లేకపోతే క్యాంపెయిన్లో కానివ్వండి. కానీ ఇది చాలా ముఖ్యమైన సమయం మనకి, మన రాష్ట్రానికి, మన రాబోయే ఫ్యూచర్ జనరేషన్స్కి, మన పిల్లలకి. అందుకే నేను కూడా గట్టిగా బయటకు వచ్చి మహిళలందరినీ, లేకపోతే ఇక్కడున్న ప్రజలందరినీ ఇన్స్పైర్ చేయడానికి వచ్చానమ్మా. మీరు ఎలా మాట్లాడారో మీ చుట్టూ ఉండే ప్రజల్ని కూడా మీరు అలాగే ఇన్స్పైర్ చేయాలి. మనం తప్పకుండా ఏదైతే కష్టాలు ఉన్నాయో ఈ కష్టాల నుంచి సక్సెస్ఫుల్గా కలిసికట్టుగా బయటికి రాగలుగుతాం, పాజిటివ్గా ముందుకు వెళ్ళగలుగుతాం.
బాబు గారు ఒక్కడే కేంద్రం మెడలు వంచుతాడని అపార నమ్మకం మాకు ఉంది. 40 సంవత్సరాల చరిత్రలో ఇప్పుడే ఓడిపోయాము. 19 నుంచి 2019 నుంచి ఓడిపోయి దిగజారి తల దించు తిరుగుతున్నాం. బాబు గారు ఓడిపోయింటే బాబు గారు ఎక్కడే ఉంటాడు. కానీ 6 నెలల పాటు మేము బయటికి రాలే మంచం దిగి. ఒక కార్యకర్తగా ఒక దమ్ముగా కొన్ని వందల ఓట్లు ఏంటి పెద్ద శక్తి ఉందని నా వరకు.
మీరు వరి కాకండి, మీరు మరీ ఎమోషనల్ కాకండి, ఎందుకంటే
6 నెలల పాటు టీవీ పెట్టడం కానీ బయటికి రావటం కానీ మా పార్టీ ఓడిపోయిందని. ఎందుకంటే నందమూరి తారక మా అన్నగారు బాలకృష్ణ గారు, మీరు మా సొంత మేనకోడలు ఇవాళ రియల్గా మాట్లాడుకుంటున్నాం. కానీ నా మనవాళ్ళు చూస్తే మా బాలయ్యకి ఓటు, మా చంద్రబాబు గారికి ఓటు, నా మనవడిని ఒకసారి బాబు గారిని మీ నాన్నగారిని కలవాలని మాకంతా కోరిక.
తప్పకుండా అమ్మ, ఆ రోజు త్వరలో వస్తుంది.
6 సంవత్సరాలు నా మనవడు
Madam, last question madam.
మాట్లాడి
హలో, మాది నెల్లూరు.
తప్పనిసరిగా.